2.2 కిలోమీటర్ల పొడవు 242 లక్షల రూపాయల ఖర్చుతో శంకుస్థాపన రోడ్డు ఇప్పుడే చేసుకున్నాం. మీ అందరికీ తెలియంది కాదు, మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం telangana రాష్ట్రంలో వచ్చి సంవత్సరంన్నర అయింది. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడికి ఇచ్చిన ప్రతి మాటని, కార్యక్రమాన్ని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఆనాటి ప్రభుత్వం దొరవారు 8,19,000 కోట్లు అప్పు చేసి, అప్పు మిత్తి ప్రతి నెల 6,500 కోట్లు కడుతూనే ఆనాటి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు మంచి వాటిని అన్నిటినీ ఇస్తూ ఎన్నికల ముందు చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని చేయాలని తపనతో ఈనాడు మీ దీవెనలతో ఉన్న ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుందని మీకు తెలియజేస్తున్నాను. 200 యూనిట్లు ఉచిత కరెంటు కానీ, 500 రూపాయలకే గ్యాస్ మద్దు కానీ, పేదవాడికి జబ్బు చేస్తే 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా మంచి వైద్యం కానీ, మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం కానీ, గడిచిన 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు 10 సంవత్సరాలు మర్చిపోతే ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతన్నలకి 10 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం 17,000 కోట్ల రూపాయలు ఇస్తే 10 నెలలలో మీరు తెచ్చుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం 21,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, ఆనాటి ప్రభుత్వం రైతు బంధువు ద్వారా ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తే ఇప్పటికే మనం 2 విడతలు ఇచ్చాం. ఒకసారి 10,000 చొప్పున, రెండోసారి 12,000 రూపాయల చొప్పున. రేపటి నుంచి రైతన్నలకి భరోసా, రైతు భరోసా వారం రోజుల లోపు కుంట దగ్గర నుంచి ఎన్ని ఎకరాలున్నా వ్యవసాయానికి యోగ్యమైన భూమికి డబ్బులిచ్చే కార్యక్రమం కూడా మన ప్రభుత్వం చేపడుతుంది. అంతేకాదు, రైతును రాజు చేసే దాంట్లో భాగంగా సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాల్కి 500 రూపాయల బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. భవిష్యత్తులో ఇంకా చెప్పిన కొన్ని ఉన్నాయి చేయాల్సినవి, తప్పకుండా చేస్తది. రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా మీ అమూల్యమైన దీవెనలు ఇందిరమ్మ ప్రభుత్వం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.